ఒక విషయం చెప్తాను, ధర్మంలో ఒక సూత్రం ఉండడం వేరు, దాని యొక్క అన్వయం చేయడం వేరు. ధర్మంలో ఒక సూత్రం ఉంటుంది, దాన్ని అన్వయం ఎలా చేస్తాము, ఇక్కడ వస్తుంది సమస్య అంతా కూడా. ఇంటర్ప్రిటేషన్ ఎలా చేస్తారు అని మీకు ఒక చిన్న కథ చెప్తాను. ప్రజాపతి అనేటువంటి పేరు మనకి వేదంలోనూ ఉపనిషత్తుల్లో కనిపిస్తుంది. ఈ ప్రజాపతి లేకపోతే హిరణ్యగర్భుడు, వీళ్ళు బ్రహ్మకి ముందు అంతకు ముందున్నటువంటి రూపాలు అన్నమాట. ప్రజాపతి దగ్గరికి ఆయన మళ్ళీ ముగ్గురికి తండ్రి, ఎవరికి? దేవతలకి, రాక్షసులకి, మనుషులకి కూడా. ఈ ముగ్గురు తండ్రి అయినటువంటి ప్రజాపతి దగ్గరికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి దేవతలు మాకేమైనా బోధించు అని అడిగారు. ఆశ్చర్యం ఏంటంటే బోధనలన్నీ కూడా చాలా విస్తారంగా గ్రంథాల్లో వేల వేల పేజీలు ఉంటాయి. వాటిని సంక్షిప్తీకరించి కూడా చెప్తారు. నాలుగు వేదాల్ని కూడా నాలుగు మహావాక్యాలని చిన్నగా కుదించి చెప్పారు, అర్థం కాదేమో అని, వినరేమో అని. మనకు ఉపనిషత్తుల్లో కూడా సత్యం వద, ధర్మం చర, కుశలాన్న ప్రమదితవ్యం అని చాలా చక్కటి వాక్యాలు, చిన్న చిన్న వాక్యాలు. సత్యం వద అంటే నాలుగే అక్షరాలు, ధర్మం చర అంటే నాలుగే అక్షరాలు. మన మన భారత ప్రభుత్వం యొక్క కింద సత్యమేవ జయతే, అది ఉపనిషత్తు వాక్యం, ముండకోపనిషత్తులోది. చిన్న మాట, సత్యమే జయిస్తుంది, సత్యం ప్రకారం నడుచుకో, ఇలా సింపుల్గా చెప్తారు. ప్రజాపతి దగ్గరికి దేవతలు వెళ్ళి మాకు ఏదన్నా కొంచెం సబ్జెక్ట్ చెప్పు అని అడిగితే ఆయన ఒకే ఒక అక్షరం చెప్పాడు వాళ్ళకి, ద అని. ఏమని చెప్పాడంటే ద అని చెప్పాడు. ఏం అర్థం చేసుకోవాలి దాన్ని? విషయాలు అలాగే ఉంటాయి. బ్రహ్మసూత్రాలు కూడా ఒక్కొక్క చిన్న చిన్న అక్షరాలే ఉంటాయి. వాళ్ళు సంతోషపడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ దాకి అర్థం ఏమిటి అని. దాకి అర్థం ఏమిటంటే మనకి సెల్ఫ్ కంట్రోల్ లేదు, మనకి దమం అనేటువంటిది లేదు, అందుచేత మనం భోగాలలో మునిగి తేలుతున్నాము. ప్రజాపతి మనకి సెల్ఫ్ కంట్రోల్, స్వయం నియంత్రణ పాటించండి అని చెప్తూ ఉన్నాడు. మనం ఇంద్రియ నిగ్రహము, స్వయం నియంత్రణ పాటించాలని దాని అక్షరాన్ని అర్థం చేసుకున్నారు. రాక్షసులు వెళ్ళి ప్రజాపతి దగ్గరికి మాకేదైనా బోధించండి అని అడిగారు. మళ్ళీ ప్రజాపతి వాళ్ళకి ఇదే మాట చెప్పాడు, ఏమని? దా అని. ఇంతే. వాళ్ళు ఈ దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి అని వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అయ్యారు. వాళ్ళు బాగా ఆలోచించి ప్రజాపతి గారి ఉద్దేశం ఏమై ఉంటుంది, మనం చాలా క్రూరంగా దుర్మార్గమైన పనులు చేస్తున్నాము, మనలో క్రూరత ఉన్నది, కరుణ లేదు, అంచేత దయ కలిగి ఉండమని వారు దాని అక్షరం మనకు బోధించారని దా అంటే దయ అని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మానవులు వెళ్ళారు. మానవులు వెళ్ళి ప్రజాపతి దగ్గరికి మాకేమైనా బోధించండి అని అడిగారు. మాకేమైనా బోధించండి అంటే ఆ మహానుభావుడు వాళ్ళకి మళ్ళీ ఒకే అక్షరం చెప్పాడు, దా అని. ఇదంతా ఉపనిషత్తులో కదా, ఆశ్చర్యమైన కదా. అప్పుడు వాళ్ళు మళ్ళీ ఆశ్చర్యపడ్డారు, ఏమిటి దా అంటే అర్థం అని.
చూడండి, ఒకటే అక్షరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా తీసుకుంటున్నారు. మానవులు ఏమిటంటే మనం లోభిత్వంతో బతుకుతున్నాము, పక్కవాడికి ఎప్పుడు సాయం చేయము. దా అంటే దత్త అంటే ఇవ్వడము, దానమే అని, దా అంటే దానము అని అర్థం చేసుకున్నారు. చూసారా, ఒకే అక్షరాన్ని వాళ్ళు దామ్యత అని అర్థం చేసుకున్నారు, వీళ్ళు దయా అని అర్థం చేసుకున్నారు, వాళ్ళు దానం దత్త అని అర్థం చేసుకున్నారు. అంచేత ఒకే ఒక అక్షరంతో ముగ్గురికి మూడు అవసరమైనటువంటి సందేశాలను వారు అందించగలిగారు. మరెవరైనా దాకి మరైనా అర్థం తీస్తారేమో మనకు తెలియదు కూడా. అది వాళ్ళ స్వభావాన్ని బట్టి, వాళ్ళ ఆలోచనని బట్టి, వాళ్ళ సంకల్పాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మనకి ఉపనిషత్తులో కథ చెప్తుంది, మెరుపులు వచ్చినప్పుడు ఆకాశంలో మీరు చూడండి, ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు దద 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 అనే చప్పుడు అవుతుంది. ఇది ఈ చప్పుడు అర్థం ఏమిటంటే, ఈ శబ్దానికి ప్రజాపతి ఆ రోజు మనకు బోధించినటువంటి దా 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 అని మూడు లోక మూడు లోకాలకి ఏదైతే ఆయన బోధించాడో ఇదే విషయాన్ని ఈ ప్రకృతి మనకి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తుంది మూడు లోకాలకి. దాంట్లో సందేశమే ఉంది అని ఉపనిషత్తు చెప్పారు. ఎంత ఆశ్చర్యం చూడండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే దాన్ని మనం ఎట్లా ఇంటర్ప్రిట్ చేస్తాము. ఇక్కడ మనం మంచిగా ఇంటర్ప్రిట్ చేసుకున్నటువంటి ఒక ఎగ్జాంపుల్ మనం చూసాం.